జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అఫ్ కోర్స్ సార్ ఆవేశం స్టార్, ఊగుడు స్టార్, ఒక రేంజ్లో నోటికొచ్చిన అబద్ధాలతో జుట్టులో చేయబెట్టి ఎన్ని పచ్చి అబద్ధాలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియాను మించి మరీ చేశారు, అందరికీ తెలుసు. అందులో దారుణాతి దారుణమైన అబద్ధం, దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం, నాన్ సెన్స్ ఏంటి అంటే వాలంటీర్లు ముప్పై మూడు వేల మంది అమ్మాయిలను అమ్మేశారు మహిళలను సంఘ విద్రోహ శక్తులకు అని. జనాలలో కూడా సీరియస్నెస్ ఉండాలి. రాజకీయాల్లో మనం పాలించే వాళ్ళు ఎంత నిజాయితీగా ఉన్నారు, ఎంత జెన్యున్గా ఉన్నారు, అసలు వాళ్ళు చేసే విమర్శ ఎంత హేతుబద్ధంగా ఉంది, జనాలు ఇవి ఆలోచించే రోజు ఎప్పటికి వస్తుంది, నెక్స్ట్ ఇంక నెక్స్ట్ శతాబ్దానికన్నా వస్తుందేమో మనము చూడాలి. వాళ్ళు కూడా రాజకీయాలు ఎలాంటి లీడర్స్ ఉండాలి అనే దానికి సంబంధించి ఇప్పుడు ఈయన చేశాడు ఈ విమర్శ. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, కేంద్రంలో రాష్ట్రంలో వీళ్ళే, ఏది దాని మీద ఒక కమిటీ ఏమనండి, ఎంతమంది మిస్ అయ్యారో చెప్పమనండి, వాళ్ళు వెనక్కి తీసుకురామనండి చూద్దాం. అన్నీ పచ్చి అబద్ధాలే అని తాజాగా పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ కూడా చెప్పింది కదా. ఎంపీలు బీకే పార్థసారథి గారు, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంట్ అడిగిన ప్రశ్న రెండు వేల పంతొమ్మిది నుంచి గత నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఇరవై మూడు వరకు మిస్ అయినటువంటి మహిళలు ఎంతమంది అని. దానికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు చెప్పిన సమాధానం, ఆంధ్రప్రదేశ్లో మీరు అడిగిన పీరియడ్లో నలభై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఐదు మంది మహిళలు మిస్ అయ్యారు. నలభై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఐదు మంది మహిళలు మిస్ అయ్యారు. ఇందులో నలభై నాలుగు వేల ముప్పై రెండు మంది మళ్ళీ క్షేమంగా ఎక్కడి వాళ్ళు అక్కడ ఇళ్ళకు చేరుకున్నారు. అంటే పోలీసులు ఎంత సమర్థవంతంగా పనిచేశారో చూడండి ఇక్కడ. ఇక ఇప్పుడు తేలింది ఎంతమంది, ఆరు వందల మంది చేంజ్. ఇందులో ఎక్కువగా పెద్దలను ఇంట్లో వాళ్ళు ఎదిరించి పెళ్లి చేసుకొని మళ్ళీ ఇళ్ళకి తిరిగి వెళ్ళని వాళ్ళు ఇవే ప్రధానంగా ఎక్కువగా ఏడైనా ఎప్పుడైనా రెగ్యులర్గా ఇటువంటివి జరిగేటివే. మరి ముప్పై మూడు వేల మంది మహిళలకు ఎక్కడికి పోయిండ్రు, ఎడ మిస్ అయిపోయిండ్రు? నోటికి ఏదొస్తే అది మాట్లాడమేనా? నోటికి అడ్డం వచ్చిన కూతలు కూసేయడమేనా? నోటికి ఏదొస్తే అది మాట్లాడమేనా? ఈ ఊగుడు స్టార్ గారు ఏవైతే మాట్లాడారో అప్పుడు ఏ అంశాల మీద అయితే ఊగారో ఒక రేంజ్లో, ఇప్పుడు అదే అంశాల మీద నోరు కూడా తెరవరు. రాజకీయాల్లో ఇటువంటి వాళ్ళదే ఇప్పుడు ఏమంటారు, జనాలు కూడా బాగా నచ్చుతుందేమో అదే విధానాలండి, ఇటువంటి రాజకీయ విధానాలే నచ్చుతాయేమో, మనకు అర్థం కాదు. ఆయన ఇంతకుముందు ఊగిన దాని మీద ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కటైనా ఏదైనా కనుక ఆ ఊగుడుకు సొల్యూషన్ ఏమైనా కనిపెట్టండా? సుమోని ఆ ఊగుడు నిజమని ఏమైనా నిరూపించండా ఒక్కదాని మీద అయినా? ఎంత అద్భుతమైన లీడర్స్ అండి బాబు నిజంగా.